మనందరి మోడ్రన్ వర్క్ లైఫ్లో ఒక కామన్ ప్రాబ్లం ఉంది. కానీ దాని పరిష్కారం వేల ఏళ్ల కిందటే దొరికింది తెలుసా? ఆశ్చర్యంగా ఉంది కదూ? దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఆఫీసులో టార్గెట్లు, డెడ్ లైన్లు, ఎక్స్పెక్టేషన్స్, అమ్మో, ఈ స్ట్రెస్ మనలో చాలామందికి అనుభవమే కదా. ప్రతిరోజు ఆ రిజల్ట్ ఏమవుతుందో అన్న టెన్షన్తోనే గడిచిపోతుంది.
మనందరం కోరుకునేదిదే, పనిమీద ఫుల్ ఫోకస్ పెట్టాలి, కానీ అది మనల్ని ఒక అబ్సెషన్లా, ఒక వ్యసనంలా తినేకూడదు. అలాగే రోజంతా కష్టపడి పనిచేయాలి, నిజమే. కానీ రోజు చివరికొచ్చేసరికి కంప్లీట్గా డ్రైన్ అయిపోయి బర్నౌట్ ఫీలింగ్ రాకూడదు.
ఇంకా ఒక పెద్ద గోల్ కోసం పని చెయ్యాలి, కానీ ఆ సక్సెస్ వచ్చినప్పుడు అది మనలో అహంకారాన్ని నింపకూడదు. మరి ఈ బ్యాలెన్స్ అసలు ఎలా సాధ్యం?
సరే, ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏదో కొత్త యాప్లోనో లేటెస్ట్ మేనేజ్మెంట్ టెక్నిక్లోనో ఉంటుందనుకుంటే పొరపాటే. ఆశ్చర్యమేంటంటే దీనికి సమాధానం వేల ఏళ్ల నాటి మన భగవద్గీతలో ఉంది.
కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఒక అద్భుతమైన మాట ఇది. దాని సారాంశమేంటంటే, మన చేతిలో ఉన్నది కేవలం ప్రయత్నం మాత్రమే, ఫలితం కాదు.
దీన్నే నిష్కామ కర్మ అంటారు. అంటే పనిని వదిలేయడం అని కాదు దీని అర్థం, అస్సలు కాదు. ఫలితం ఏమవుతుందో అన్న టెన్షన్, ఆ యాంగ్జైటీ మనల్ని కంట్రోల్ చేయకుండా మన 100% ఫోకస్ని ప్రశాంతంగా పనిమీద పెట్టడమన్నమాట.
ఓకే, ఇప్పుడు ఈ రెండు మైండ్ సెట్స్కి మధ్య ఉన్న తేడా చూద్దాం. ఒకవైపు ఆసక్తి లేదా అటాచ్మెంట్, అంటే వచ్చే రిజల్టే మన ఐడెంటిటీ అనుకోవడం. అప్పుడేమవుతుంది? స్ట్రెస్, ఫెయిల్యూర్ భయం మొదలవుతాయి. మన ఆలోచనా పరిధి కూడా చిన్నదైపోతుంది. కానీ ఇంకోవైపు చూడండి, నిష్కామ కర్మ. అంటే మన ఐడెంటిటీ మన ప్రయత్నంలో ఉంది, ఫలితంలో కాదు అనుకున్నప్పుడు మనస్సులో ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి. మన ఆలోచనా దృక్పథం విశాలమవుతుంది. సరే, థియరీ బాగుంది, కానీ ప్రాక్టికల్గా ఇదెలా ఉంటుంది? ఉదాహరణకు ఒక స్టార్టప్ ఫౌండర్ కేవలం తన కంపెనీ వాల్యుయేషన్ పెంచుకోవాలని కాకుండా నిజంగా ఒక సమస్యను పరిష్కరించాలని పనిచేయడం, లేదా ఒక టీచర్ తనకు పేరు రావాలని కాకుండా తన స్టూడెంట్స్ జీవితాల్ని బాగుచేయాలని పాఠాలు చెప్పడం, ఇవన్నీ నిష్కామకర్మకు బెస్ట్ ఎగ్జాంపుల్స్.
మరి దీన్ని మన జీవితంలో ఎలా అలవాటు చేసుకోవాలి? ఇక్కడ 4 సింపుల్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. 1, అందరి ప్రశంసల కోసం కాకుండా మన ప్రయత్నం మీద ఫోకస్ పెట్టాలి. 2, పని పట్ల బాధ్యతగా ఉండాలి, కానీ ఆ రిజల్ట్ని గట్టిగా పట్టుకుని వేలాడకూడదు. 3, పనిని ఒక భారంగా చూడకుండా దాన్ని ఒక అర్పణలా, ఒక ఆఫరింగ్లా భావించాలి. ఇక నాలుగవది, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని కాకుండా మనం ప్రోగ్రెస్ అవుతున్నామా లేదా అని చూసుకోవాలి.
ఫలితం మీద ఈ అటాచ్మెంట్ వదిలేసినప్పుడు మనస్సుకు ఒక రకమైన ఫ్రీడమ్ వస్తుంది. ఆ స్వేచ్ఛ మన ఏకాగ్రతను ఊహించనంతగా పెంచుతుంది. అప్పుడు మనం చేసే పని క్వాలిటీ కూడా దానంతట అదే మెరుగుపడుతుంది.
చివరగా ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి. నిష్కామకర్మ అంటే డిటాచ్మెంట్, మన అంకితభావం అంటే డెడికేషన్తో కలిసినప్పుడు మనం చేసే పని ఒక పూజ అవుతుంది. అప్పుడు సక్సెస్ అనేది మనం వెంటపడే లక్ష్యం కాదు, అది మనం చేసే పనికి ఒక సహజమైన సైడ్ ఎఫెక్ట్ మాత్రమే.